Hello friends, welcome back to our channel Taja Jobs Info. Friends, తెలంగాణలో అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ విధానంలో ఉద్యోగాల భర్తీ కోసం అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు ప్రాంతాల్లో ఉద్యోగాలను అయితే భర్తీ చేయబోతున్నారు. భర్తీ చేసిన ఉద్యోగాలు చూసినట్లయితే స్టాఫ్ నర్స్, ఆయాలు, చౌకీదార్స్ అనేటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఎటువంటి పరీక్ష లేకుండానే అలాగే ఎటువంటి ఫీజు కూడా లేకుండానే ఈ ఉద్యోగాల్లో అభ్యర్థులను సెలెక్ట్ చేయబోతున్నారు. మరి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉండి ఉద్యోగాల కోసం అప్లై చేసుకోవాలనుకుంటే ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసిన ఉద్యోగాలకు సంబంధించి ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, వీరికి కావాల్సినటువంటి ఎలిజిబిలిటీస్ గురించి, అలాగనే రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను కూడా తెలుగులో చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మేము ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి, రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తూ ఉన్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసిన ఉద్యోగాలకు సంబంధించి మన అప్లికేషన్ అప్లై చేసుకోవాలనుకుంటే చాలా తక్కువ సమయం అయితే ఉంది. అప్లై చేసుకోవాలనుకున్న అభ్యర్థులు వెంటనే అప్లై చేసేయండి. సో ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు, పూర్తి వివరాలు కూడా తెలుగులో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. సో అప్లికేషన్ సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ మనం చూసినట్లయితే 27/12/2025 నుంచి 3/1/2026 వరకు కూడా ఉదయం 10:30 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా అప్లికేషన్ మనం సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. 3/1/2026 అంటే రేపటి వరకు మనకు అవకాశం అయితే ఉంది. అప్లై చేసుకోవాలనుకున్న అభ్యర్థులు వీడియో చూసినట్లయితే ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అప్లై చేసేయండి. ఇక భర్తీ చేసిన ఉద్యోగాలకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ నర్స్ అనేటువంటి ఉద్యోగాలను 3 ఖాళీలను భర్తీ చేస్తున్నారు. చౌకీదార్ అనేటువంటి ఉద్యోగాలు 4 ఖాళీలను భర్తీ చేస్తున్నారు. ఆయాల్లో వచ్చేసి 5 ఖాళీలను భర్తీ చేస్తున్నారు. నర్సు మరియు ఆయాలకు సంబంధించి మహిళలు మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. నర్స్కి వచ్చేసి శాలరీ వచ్చేసి 11,916 రూపాయలుగా మెన్షన్ చేశారు. అలానే చౌకీదార్కి వచ్చేసి 7,944 రూపాయలుగా, ఆయా కూడా 7,944 రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. అలాగనే ఈ యొక్క 3 రకాల ఉద్యోగాలను కూడా డీసీపీయూలో అలాగనే ఎస్ఏఏల రెండు ప్రాంతాల్లో కూడా ఉద్యోగాలను భర్తీ చేయబోతున్నారు. ఇక అప్లికేషన్తో పాటు మనం ఏం డాక్యుమెంట్ సబ్మిట్ చేసుకోవాలో క్లియర్గా చూసినట్లయితే విద్యార్హత సర్టిఫికేట్, డిగ్రీ లేదా డిప్లొమా సర్టిఫికేట్స్, అనుభవ ధృవపత్రం అంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్, జనన మరియు వయసు ధృవీకరణ పత్రం 10th class లేదా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ సరిపోతుంది. అలాగే ఆధార్ కార్డు సంబంధించిన జిరాక్స్. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో ఫుల్ లెంత్ వీడియో చేసి మన ఛానల్లో ఉంచాను. ఆ ఫుల్ వీడియో చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాక మాత్రమే అప్లికేషన్కి అప్లై చేయండి. లేదంటే ఈ షార్ట్ వీడియో కింది భాగంలో కూడా ఫుల్ లెంత్ వీడియో యొక్క లింక్ని అటాచ్ చేస్తాను. అక్కడ నుంచి కూడా మీరు ఫుల్ లెంత్ వీడియో చూసుకోవచ్చు. ఆ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో నోటిఫికేషన్ యొక్క పీడిఎఫ్ని, అప్లికేషన్ ఫామ్ యొక్క లింక్ని, అఫీషియల్ వెబ్సైట్ యొక్క లింక్ను కూడా ప్రొవైడ్ చేశాను. వాటి ద్వారా కూడా మీరు ఈజీగా అప్లికేషన్ అప్లై చేసుకోవచ్చు. All the best for your bright future. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.